సార్ని అడిగేసి ఏంటో ఐడియా ఏం ఆలోచించారు ఏంటో చూసారు.
మన ప్రాజెక్ట్ గురించి చెప్పారు CM గారికి.
Sir, good evening sir. సార్ ఏంటి మరి పోస్టర్ రిలీజ్ అనుకుంటున్నాం కదా, మరి ఏం ఆలోచించారు ఐడియా?
ఏ ఐడియాలో చేయడం లేదురా, మీకు ఏం కావాలో అది చేయండి, నేను సీఎం గారితో మాట్లాడతా, ఓకేనా?
ఏదో ఒకటి పోస్టర్ రిలీజ్ అయితే ఉందిగా.
మీరు ఏదో ఒకటి చేయండి.
Okay sir.
మీరే డిసైడ్.
పోస్టర్ రిలీజ్కి ఐడియా ఆలోచించుకుని ఆలోచించావా?
ఒక్క నిమిషం లైన్లో ఉండు బాబు, వీడు ఐడియాలు అంటున్నాడు. ఏం ఐడియాలు?
నాకు తెలుసురా ముందే నీతో అవ్వదని.
అఖిల్, ఒక సెలబ్రిటీని ఫిక్స్ చేసి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని రిలీజ్ చేసేద్దాం. సూపర్.
బాగుంది ఐడియా, బాగుంది.
బాగుందా?
బాగుంది బాగుంది.
ఏమంటావు?
బాగుంది.
ఆగుతావా? నీ ఐడియా నాకు రాదు, నా ఐడియా నీకు రాదు, నీ ఐడియా నీకు రాదు, ఈ ఎవరి ఐడియా మనకు రాదు.
ఏయ్ అసలు ఏం ఐడియా ఆలోచించారా? ఇలాగ వచ్చినట్టే ఇక ఐడియా. విశిష్ట, నువ్వైనా ఒక మంచి ఐడియా ఇవ్వు పోస్టర్ రిలీజ్.
సో మనకి కొంచెం పబ్లిక్ ఉన్న ప్లేస్ కావాలి, right?
Like uh, we need places where we can show and stand in the same t-shirts.
So జగ్జగ్ ఉన్న ప్లేస్ ఏది జగ్జగ్ ఉన్న ప్లేస్ ఏది మనం మెట్రోస్ దగ్గర చేస్తే ఇంకా బాగుంటుంది. మనం మెట్రోస్ దగ్గర చేస్తే ఇంకా బాగుంటుంది.
K P H B.
K P H B, Kukatpally, all those places are really happening. అక్కడ పోయి జస్ట్ ఇది వేసుకొని నిలబడాలి. Like it can be a good idea.
ఏమో అయ్యే పనుల్లో కనిపించలేదు. అక్క, నువ్వన్నా ఒక మంచి సూపర్ ఐడియా ఇవ్వక్క పోస్టర్ రిలీజ్.
సిస్, ఆకలేస్తుంది.
కోడిగుడ్డు పులుసట్నా?
ఆ ఎస్.
ఓకే, జొమాటోలో ఆర్డర్ చేద్దాం, ఓకేనా?
గాయ్స్, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియా?
సూపర్.
భాయిజాన్, ఒక సూపర్ ఐడియా వచ్చింది.
जी बहन, कुछ भी आइडिया हो आप प्लान कर लो, हम हम सीएम से बात कर लेंगे।
Okay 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 thank you.
నీ ఐడియా నాకు రాదు, నా ఐడియా నీకు రాదు, మన ఐడియా ఎవ్వరికి రాదు.
ఏ పోరా సోకులోడా.
ఏం ఐడియా?
సో గైస్, ఫైనల్ గా ఈ రోజు మనం పోస్టర్ లాంచ్ చేయబోతున్నాము. So right, are you guys excited? So ఎలా చేయబోతున్నాం అంటే, ఇందాక మనం జొమాటోలో డెలివరీ పెట్టాం కదా, సో ఆ డెలివరీ పర్సన్ తో మనం పోస్టర్ లాంచ్ చేయబోతున్నాము. So I you what are you guys up to?
So the reason ఎందుకు అంటే, ఇప్పుడు డెలివరీ పర్సన్స్ చాలా కష్టపడి, మనం ఎంత కంఫర్ట్ ఆఫ్ హోమ్లో కూర్చున్నా కూడా వాళ్ళు కష్టపడి, ఏ సీజన్, ఎనీ you know festival అయినా కూడా, ఎండాకాలం are Varsha or anything, they are helping us with you know తిండి, food that <laughs> we're satisfied at the end of the day కదా. సో యా, వాళ్ళ కష్టంని మనం మెచ్చుకుంటూ, like we want to appreciate the normal Great, it's a great thing for them. Yeah.
So final గా మనం ఎంత కష్టపడ్డా, ఏం చేసినా కానీ మన పొట్టకూటి కోసమే ఎన్ని కష్టాలైనా, సో వాళ్ళు మనకి ఎండనక వాననక డెలివరీ చేస్తూ మనకి మన ఇంట్లో కూర్చొని హాట్ హాట్ యమ్మీ యమ్మీ ఫుడ్ ని మనకు అందిస్తున్నారు కాబట్టి అందుకే we have chosen our celebrity, our Zomato delivery person. So we are ready to launch it. Our celebrity is coming. Excited. First floor.
Hello.
Hi. So మా మాకు చిన్న పని ఉంది మీతో. ఓకే, ఫ్రీ ఉన్నారా? ఒక ట్వంటీ మినిట్స్ ఆర్డర్ పెట్టదా? ఏం లేదు, మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నాను.
Just ten minutes you have free.
ఆ, మేము మూవీ టీమ్ అన్నమాట అందరము. సో మేము మీతో మా పోస్టర్ లాంచ్ చేయించాలనుకుంటున్నాము. ఓకేనా? Done. Come come inside. So final గా he's here, ఆ celebrity. Claps once again. Thank you, thank you so much. వచ్చావు, నీ మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you. So మన ప్రొడ్యూసర్, మా movie producer, director, hero.
Hi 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 bro.
These are all the artist, that is the one more artist. So final గా వచ్చేసారు మన సెలబ్రిటీ. సో ఏం చేస్తుంటారు? మా వాట్స్ your name? మీ పేరేంటి?
B Anil Kumar my name.
B Anil Kumar, okay. ఏం చేస్తూ ఉంటావు నువ్వు?
జొమాటో.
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 జొమాటోలోనే చేస్తూ ఉంటావు. ఓ నైస్. సో ఏం చేస్తూ ఉంటారు మీ పేరెంట్స్?
మా parents farmer.
Farmer, wow, this is అదృష్టం అంటే. సో ఫైనలీ మీకు ఓకే కదా మా పోస్టర్ లాంచ్ చేయడానికి?
Okay.
Okay అని ఒక్కసారి గట్టిగా.
Okay.
Okay, ready? Okay, thank you, thank you so much.
Thank you, thank you, thank you.
So ready? ఎలా అనిపించింది మా మూవీ పోస్టర్? మేము ఒక upcoming
Devil Dev Paaru.
Dev Paaru. Dev Paaru. So మా మూవీ పేరు దేవ్ పారు అన్నమాట. సో చాలా హ్యాపీ ఉన్నాము. మా ఫస్ట్ ఫిలిం ఇది. సో మీతో లాంచ్ చేయించడం చాలా హ్యాపీగా ఉంది. నైస్.
అనిల్ గారు.
మనం అందరం
అనిల్, మీకు ఒక మా తరపున దేవపారు టీం తరపున
మా అందరి తరపున ఒక స్మాల్ చిన్న గిఫ్ట్.
టీం తరపున ఒక చిన్న గిఫ్ట్ మీకు.
Thank you.
Right.
Poster launch చేసినందుకు మా గిఫ్ట్.
సో మీకు ఎలా అనిపించింది ఓవరాల్ గా?
చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది అంటే లైక్ మీరు ఎప్పుడైనా నార్మల్ గా ఉండండి, అంటే మీరు మా సెలబ్రిటీ, ఇప్పుడు మీరు మీకు ఎంతమంది ఫ్యాన్స్ అయిపోతారో. గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అయిపోతుంది డెఫినెట్ గా, డెఫినెట్ గా గర్ల్ ఫ్రెండ్ అయిపోతుంది. సో ఎలా అనిపిస్తుంది మీకు? అంటే జనరల్ గా చాలా మంది పోస్టర్ లాంచ్ అనగానే, సినిమా లాంచ్ అనగానే, ఫ్యూచర్ సినిమా అనగానే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి చేస్తారు కదా. ఇట్లా ఫస్ట్ టైం ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
నేను అనుకోలే మేడం, సడన్ లా కొద్దిగా భయం నాకు వచ్చేసరికి.
అవునా? ఓకే, ఏమనుకున్నారు అసలు? ఏమమ్మా వీళ్ళు వచ్చిండ్రు?
ఏమో చేస్తున్నారు వీళ్ళు అనుకున్నా, డెలివరీ క్యాన్సిల్ చేస్తారేమో, పైసలు గిట్ల ఇయ్యరు అని నేను అనుకున్నా.
అయ్యో అవునా? సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా మంచి అనిపిస్తుంది మేడం చూసినాక.
So మంచిగా మీ పేరెంట్స్ కి ఇలాగే ప్రౌడ్ అయ్యేలాగా, నువ్వు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చావు, అలాగే డెలివరీ చేస్తున్నావు, ఎంతో మందికి వాళ్ళ ఫుడ్ని వాళ్ళ నోటి దాకా అందిస్తున్నారు.
Thank you madam.
చాలా చాలా thank you మా కోసం నువ్వు వచ్చి ఈరోజు పోస్టర్ లాంచ్ చేసినందుకు. సో నెక్స్ట్ టైం కూడా మేము మంచి కాన్సెప్ట్తో we want come down with nice. Wait, keep waiting guys. So
So guys,
so guys.
Poster release.
Woo!